యాక్చువల్గా అయితే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నోట్లో నుండి మాటలు కూడా సరిగ్గా రావడం లేదు నాకు. మా రాజా, ఇంకా మా శంకర, ఇంకా మా సుమన్, అంతే. ఈ ముగ్గురే నాకు పరిచయం యాక్చువల్గా. మా బాల, మా ప్రేమ్, మా చలపతి, వీళ్ళు పరిచయం అవడానికి మెయిన్ కారణం అన్నయ్య, శ్రీకాంత్ అన్నయ్య. ఇటువంటి అంటే best heart, good heart, ఇంక ఎన్ని చెప్పినా దానికి తక్కువే. అటువంటి మనుషుల్ని మాకు అందించినందుకు చాలా చాలా thank you అన్నయ్య.
అయ్యయ్యో, మీ మనసులో ఆ విధంగా నిష్కల్మషమైన మనసులు కాబట్టి మీరు కలిశారు.
చాలా చాలా thank you. అన్నయ్య చాలా ఎన్నో గొప్ప పనులు చేశారు. అది మనము ఒక్కటి రెండు అంటే మనం చెప్పొచ్చు, చాలా చేస్తున్నారు ఆయన. నేను యూట్యూబ్లో కూడా చాలా వరకు చూసినాను అన్నవి. అప్పుడు నాకు అర్థమైంది అన్న ఏందిరా అని చెప్పేసి. ఒక్క మనిషి ఒక్క మంచి పని చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఆ మంచి మనసు ఉండాలి లోపల, అప్పుడే మంచి పని చేయగలుగుతాడు. అది అన్నకి 100కి 1000% ఉండాలి. అది మాకు తెలుసు అన్నయ్య.
అయ్యో,
చాలా చాలా thank you. దేవుడు అందరికి ఇవ్వడు ఆ విధంగా, కొంతమందికే ఇస్తాడు. కాబట్టి ఆ అన్నయ్య 100 సంవత్సరాలు కాదు, దేవుడు ఇంకా ఆయనకి 1000 సంవత్సరాలు ఆయుర్దాయం ఇచ్చి అందరినీ ఇలాగే ప్రతి ఒక్కరిని కూడా ఆయనలో చేర్చుకొని ఆయనలాగా మార్చి మంచి పనులు రోజు రోజుకి పెంచుకుంటూ మన ప్రపంచం మొత్తం ఎక్కడ పేదరికం అనేది లేకుండా, పేదవాడు అనేది లేకుండా, అందరూ ఒకటే, కుల మత భేదాలు లేకుండా మనం బతికేలాగా, అన్నలాగా ప్రతి ఒక్కరు ఆలోచించేలాగా ప్రతి ఒక్కరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you.
Thank you అన్నయ్య.
లాస్ట్ 1 ఇయర్ నుంచి అన్నయ్య వీళ్ళు పరిచయం అయినప్పటి నుంచి ఒక మ్యాజికల్గా జరుగుతుంది. అది నిజంగా అది నీ తరపునే, అది నీ తరపునే.
అదే అదే నేను గమనిస్తూనే ఉంటాను.
ఇంకా అన్న తర్వాత ఇక మా ప్రేము, మా బాల, మా చలపతి వీళ్ళందరూ ఇంకా అన్నకి ఇంచుమించు దగ్గరలో ఉన్నారు అనుకోండి. ఇంకా ఆ గుడ్ హార్టెడ్ వాళ్ళలో కూడా ఉన్నదన్నమాట. కాబట్టి మీకు కూడా నేను చాలా వరకు thank you చెప్పుకుంటున్నాను ప్రేమ్, చాలా thank you. Thank you Chalapathi, thank you Suman. మా సుమను, మా శంకర కూడా నాకు ఎక్కువ పరిచయం లేదు. మా రాజా వాళ్ళు వీళ్ళు కూడా చాలా డీప్ అయినారు. ఇప్పుడు ఎట్లుందంటే ఇది ఒక కుటుంబం అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఇది అది అసలు ఏంటంటే రక్త సంబంధం కన్నా ఎక్కువగా అయిపోయింది అది.
అదే అదే
ఇప్పుడు ఏం జరిగినా, ఈ చిన్న విషయం జరిగినా పెద్ద విషయం జరిగినా ప్రతి ఒక్కరు రావడం, కలవడం, అదొక పండగ వాతావరణం అయిపోతుంది. కాబట్టి
క్రెడిట్ గోస్ టు శ్రీకాంత్ అన్న.
అయ్యో, ముందు మీకు చెప్పాలి, మీరందరూ
లేదండి, అంటే పరిచయం అయింది మీ వల్ల కాబట్టి ఫస్ట్ మీకే thank you.
పరిచయం అనేది, నేను పరిచయాల గురించి చెప్పాలంటే జీవితంలో ఎంతో మంది మనకు జర్నీలో ఒక ట్రైన్ అనేది ఎక్కుతా ఉంటారు, దిగుతూ ఉంటారు.
అవునండి, అవును అవును.
కానీ అది చిరస్థాయిగా ఉండిపోయేదానికి మన నడవడిక కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, వాటికి ముడిపడాల.
కానీ ఇలాంటి ఉన్నతమైన ఆలోచన.
అలాంటి భావాలన్నీ కలిగినటువంటి వ్యక్తులు మీరు కాబట్టి మీకు ముడిపడింది.
అవును అవును
మీరు చేసే కార్యక్రమం నేను అదే చెప్తుంటా, మీరు ఎప్పుడు కూడా కానీ 10 మంది కలిసినప్పుడు ఆ పెప్సీ తాదామా, లేదా కేఎఫ్సీకి పోదామా, లేదా ఇంకోటి ఎంజాయ్ చేద్దామా, లేదా సీసైడ్ పోదాం, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. కానీ మీరు ఇక్కడ కలిసినప్పుడంతా కూడా కానీ ఏ నెలలో మనం ఎంతో వేస్ట్ చేస్తున్నా, ఎన్నో రకాలుగా ఎంజాయ్ చేస్తున్నా, కానీ ఒక్క కార్యక్రమం అయినా కానీ పేదల కోసం, ఎందుకంటే మన అందరం ఇక్కడ ఉండి కోవిడ్కి రాలా, మన అందరం కూడా పట్టుకూటు కోసం ఇంత దూరం వచ్చినాం, వచ్చి కూడా ఆ ఆకలి విలువ తెలుసు కాబట్టి అక్కడ ఆకలిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ పేగుల ముందు అన్నం మెతుకులు అవుతారు మీరంతా కూడా.
అవును అవును.
కాబట్టి మీకు నేను చెప్పుకోవాలి.
Thank you.
అక్క నా మెయిన్ ఆలోచన రావడానికి
లేదండి.
దీపక్ ఫౌండర్.
కారణం దీపక్క.
చూడండి, మా చెల్లెమ్మ ఆమె అక్కడ ఉన్నారు, చేతులు కట్టుకొని ఉన్నారు.
రండి రండి రండి
కానీ దీనికి అంతటికీ కూడా
ఉంది
రండి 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 రండి.
ఉంది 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 వాళ్ళకి
ఫౌండర్.
ఈ అమ్మాయి నా వైఫ్. యాక్చువల్గా అయితే ఈ ఎఫ్హెచ్ఎఫ్ ఫౌండర్ ఈ అమ్మాయే, నేను కాదు. ఎందుకంటే ఫస్ట్ స్టార్ట్ చేసిందే ఈ అమ్మాయి అనమాట. ఏమండి ఏమన్నా హెల్ప్ చేయాలి 10 మందికి అనేసి అని చెప్పేసి నేను అన్నాను ఫస్ట్, ఇదంతా తలనొప్పి అవుతుంది, ఎందుకంటే మనీ మ్యాటరు, మనం ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీగా ఉండాలని చెప్పేసి. కానీ ఎలాగోలా నన్ను అయితే దించేసింది. మొత్తానికైతే దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం లేకుండా సక్సెస్ఫుల్గా మా వాళ్ళందరి సహాయంతో ఇది హ్యాపీగా జరిగిపోతుంది. ఇంకా మీదట కూడా దీన్ని ఇలాగే అంచెలంచెలుగా పెంచుకుంటూ దీన్ని ఇంకా కూడా మంచిగా ఇంప్రూవ్ చేస్తామనేసి మేమందరం
చెయ్యాలని అందరం మనస్ఫూర్తిగా
చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా అసోసియేషన్ బట్టి అంతా హ్యాండ్ వేయండి అన్నయ్య శ్రీకాంత్ అన్నయ్య మీరు కూడా.
అంతా ఇక్కడ హ్యాండ్ వేసింది
మాకు యాక్చువల్ అయితే మేము ఎందుకు స్టార్ట్ చేసినామంటే నాకు మా అమ్మ అంటే ఇష్టం, ఈయనకి వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర ఉంది, మా పేరెంట్స్ ఇద్దరు అక్కడ మేము దగ్గర ఉండి వాళ్ళని చూసుకోలేకపోతున్నాం కదా,
వీడియో పోతుంది, నీ పక్కన నిలబడుకుని వచ్చింది నేనా?
అంతే కదా, అవును
మేము ఒకరికి హెల్ప్ చేసే దేవుడు అనేవాడు వాళ్ళ హెల్ప్ చేస్తాడు కదా అని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరి పేరెంట్స్ ఇంటి దగ్గరే ఉన్నారు. మనము ఎంత డబ్బులు పంపించినా కూడా దగ్గరుండి చూసుకోవడం వేరు, డబ్బులు పంపించడం వేరు కదా.
తప్పనిసరిగా అమ్మా, ఇది పంపించడం వేరు, అంతే కదా.
అది
మనకు అవకాశాలు లేకనే మనం ఇక్కడ వచ్చాము.
ఈయన కూడా చెప్తాడు, మనం ఒకరికి హెల్ప్ చేస్తే మన వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు దేవుడు ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తాడు అనేసి.
అంతే కదమ్మా. ఈ రోజున్న పరిస్థితి రేపు మనకేమవుతుందో, ఎదుటి వాళ్ళకి ఏమవుతుందో మన చేతుల్లో లేదు.
అవును,
ఓడలు బండ్లు అవుతున్నాయి, బండ్లు ఓడలు అవుతున్నాయి.
ఆ ఒక్క నమ్మకంతో మేము ఇట్లా స్టార్ట్ చేసాం
మనకి ఈ రోజు ఆ భగవంతుడు అవకాశం కల్పించినాడు కాబట్టి మన దగ్గర ఉన్న దాంట్లో ఏదో ఒక రూపాయి పేదవాళ్ళకి ఖర్చు పెడుతున్నాం.
అంతే కదా.
గొప్ప ఆలోచన. డెఫినెట్గా మీరన్నిట్టు ఇప్పటి వరకు నడుస్తుంది, ఇంకేమవుతుందో ఏమో, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అని చెప్పి అన్నావు కదా.
ఎంతో డబ్బులు పోగొట్టుకుంటాం, ఎంతో డబ్బులు వేస్ట్ చేస్తాం.
100% ఇది అనేది, ఎందుకంటే ఇలాంటి వ్యక్తులను చూసిన తర్వాత ఇది 100 years కాదు, ఎప్పటికీ కూడా చిరస్థాయిగా ఇలాగే నడుస్తుంది. అది మాత్రం నేను 100% నేను గ్యారంటీ ఇవ్వగలను.
ఇంకా ఈ గ్రూప్ లో ఒక 4-5 మంది మిస్ అయ్యారు. వాళ్ళకు కూడా నేను చాలా చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు వచ్చేసి మా రవెన్న, ఇంకా మా వెంకటేషు, మా సుజాత, మా రామచంద్ర, మా రాజీ వదిన, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you,
okay అన్న, thank you, thank you very much అన్నయ్య.
thank you very much. Thank you.
Thank you, thank you అన్నయ్య, thank you very much.
మీ అందరికి కూడా చాలా చాలా thanks చెప్తున్నా. అసలు నేను ఇక్కడ ఉన్నా సరే, నేను లేకున్నా సరే ప్రతి ఒక్కరు నా హెల్ప్ చేసినారు.
ఆయన ఎక్కడ
ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
ఏంది?
జీవితకాలం మొత్తం.
అయ్యో.
ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, సంతోషంగా
నువ్వే
వెరీ గుడ్.
ఏయ్, వీడే.
ఏంటి వాడికి పడుతుంది ఇప్పుడు.
Happy birthday. ఆయన కూడా పెడతా ఉన్నా.
కేక్ నచ్చింది నీకు. ఈ కేక్ బాగా.
ఫిష్ ఏమన్నా అన్న తోటి.